ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నాను.
ఘనమైన ఉన్నతమైన నామానికి కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. చప్పట్లు కొడదాం ప్రియులారా. దేవుడికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. చాలా సంతోషము ప్రియులారా. మరి దేవుడు దయ వల్ల, మనుషులు దయ వల్ల, సంఘ బిడ్డల సహకారం వల్ల మనం గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాన్ని మంచిగా జరుపుకుందాం. ప్రియులారా, మీకు ఒక వాక్యాన్ని మీకు చూపిస్తాను ప్రియులారా. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తాను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును.
తగ్గింపబడును. తన్ను తాను తగ్గించుకొనువాడు
తాను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును.
హెచ్చింపబడును.
హల్లెలూయా. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా అండర్లైన్ చేసుకోండి. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా హృదయంలో ముద్రించుకోండి. ప్రియులారా, ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ప్రభు మన పట్ల ఆయనే తగ్గించుకున్నాడు, ఆయనే తగ్గించుకున్నాడు. ఆయన పిల్లలమైన మనం కూడా తగ్గించుకోవాలి. ప్రతి విషయంలో తగ్గించుకోవాలి, ప్రతి విషయంలో లోబడాలి. సర్వాధికారమైన దేవుడే, సర్వశక్తి కలిగినటువంటి దేవుడే, ఆయనే తగ్గించుకున్నాడు, ఆయనే లోబడ్డాడు, ఆయనే విధేయత కలిగి ఉన్నాడు. అబ్బా, ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం, ఆయన నమ్ముకున్న సేవకులైన, ఆయన నమ్ముకున్న దైవ జనులైన, ఆయన నమ్ముకున్న సంఘ బిడ్డలైన, ఆయన నమ్ముకున్న సంఘ పెద్దలైన ఎవరైనా తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, ప్రతి విషయంలో తగ్గించుకోవాలి ప్రియులారా. నేను ప్రియులారా, నేను నేర్చుకునేది ఒకటే. ఈరోజు పాస్టర్ గారు కానీ, పాస్టర్ గారు నేను కానీ ఇట్లా ఈ విధంగా మేము నిలబడమంటే మొదటగా మేము తగ్గించుకుంటాం. మాకున్న దాంట్లోనే మేము ఉంటూ మాకు అప్పగించిన పరిచర్యలు చేస్తూ చాలా తగ్గించుకుంటాం ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రియులారా, నిజంగా మనం ఏ ప్రోగ్రాం చేసినా ఏ కార్యక్రమం చేసినా నాది ఒకటే కోరిక, వచ్చిన ప్రజలు దీవించబడాలి, వచ్చిన ప్రజలు నిజమైన దేవుని తెలుసుకోవాలి, వచ్చిన ప్రజలకి సమాధానం కలగాలనే మనం ఏ ప్రోగ్రాం చేసినా, ఏ మీటింగ్ పెట్టినా, ఏ కార్యక్రమం పెట్టినా ప్రియులారా, ఈరోజు మనం భోజనాలు పెట్టినా, బెడ్షీట్లు ఇచ్చినా, చీరలు ఇచ్చినా, సౌండ్ సిస్టమ్ పెట్టినా, ప్రొజెక్టర్ పెట్టినా, స్టేజీ పెట్టినా, ఏది చేసినా దేవుడు నామం మహిమపరచబడాలి. చప్పట్లు కొడదామా ప్రియులారా? మనం చేసేది ప్రభు మన మధ్య మన ద్వారాగా, సంఘం ద్వారాగా, సేవకుల ద్వారాగా, సేవకుల ద్వారాగా, కుటుంబం ద్వారాగా దేవుడికి మహిమ రావాలి. ఎవరికి మహిమ రావాలంట? దేవుడికి మహిమ రావాలి. దేవుడు ఘనపరచబడాలి ప్రియులారా. అందుకనే ప్రియులారా ఇంత కార్యక్రమాన్ని జరిగించారు. దయచేసి ప్రియులారా, ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి సేవకుడికి, సేవకురాలకి, సంఘములకు, సంఘ బిడ్డలందరికీ ఒక సంఘం తరపున, మా కుటుంబం తరపున, ఈ క్రీస్తు జ్వాల ప్రార్థన మందిరం తరపున సేవకుడుగా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రతి తల్లి తండ్రి సహకరించారు ప్రియులారా. కాకపోతే నా బాధ ఒకటి కొంచెం కొదువుగా ఉండిపోయింది ప్రియులారా. ఏంటి ఆ కొదువు అంటే ప్రియులారా, అంత ఖర్చు పెట్టుకొని అంత మీటింగ్ మనం చేశాము కానీ, అంత ఖర్చు పెట్టుకొని ప్రజలందరూ నడిపించాం కానీ, అంత ఖర్చు పెట్టుకొని సౌండ్ సిస్టమ్ పెట్టాం కానీ, అంత ఖర్చు పెట్టుకొని వీడియో కూడా మనం తీసుకున్నాం కానీ ప్రియులారా, నా బాధ ఏంటంటే ఒక పాట పాడలాగా పాట పాడలేదు, ప్రార్థన చేయలేదు, ఆరాధన చేయలేదు, వాక్యం చెప్పలేదు, కనీసం మన సంఘాన్ని గురించి వచ్చిన వారికి కూడా మనం పరిచయం చేయలేదు ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా, నాకు అర్థమైపోయింది, టైం అంతా ఓవర్ అయిపోయింది, ఇక అందుకనే మనమే ఆగిపోదాం. ఎంత ఖర్చు పెట్టుకొని మనసులైతే బాధ ఉంది, ఎంత ఖర్చు పెట్టుకొని కనీసం రెండు మాటలు నేను మాట్లాడలేకపోయాను. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రార్థన జరిగింది, ప్రతి శుక్రవారం ప్రార్థన జరిగింది. ఏ గుడికి పోనోళ్ళు మన కాడికి రండి అని చెప్పడానికి కూడా నాకు సమయం లేదు. చూడండి ప్రియులారా, అంటే అంత ఖర్చు పెట్టింది నేను, అంత ప్రోగ్రాం చేసి కూడా చివరికి నేను మాట్లాడకపోతే ఏమనిపించిందంటే ఎవరికైనా బాధ కలిగింది. దీంట్లోనే ఇంకా బాధ కలిగేందంటే నాకు పాటకి లేదని, నాకు ప్రార్థనకి లేదని.
నన్ను స్టేజీ మీద పిలవలేదు అని ఇంత ఖర్చు పెట్టుకుని నేనే తగ్గించుకుని ఉన్నాను. మరి మీరు మనమందరం కూడా తగ్గించుకోవాలి. ఒక సేవకుడు సేవకురాలు తగ్గించుకుంటున్నారంటే దేవుని బట్టి తగ్గించుకున్నారు కాబట్టి మీరు కూడా దేవుని చూసి మనం తగ్గించుకోవాలి. చాలా మంది ప్రియులారా, నన్ను స్టేజీ మీద పిలవలేదు, నన్ను పాట పాడటానికి పిలవలేదు అని ప్రియులారా అనుకుంటే మనం దేవుడిలో ఎదగలేం. నేను నిజంగా చెప్తున్నా ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అన్ని ఎవరి పిల్లలు ఈ మీటింగ్ కొరకు 4-5 రోజుల నుంచి అమ్మగారు నేను నిద్రపోకుండా ప్రార్థన చేయటం ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా, అంతకుముందు రోజు ఏమొచ్చిందంటే వర్షం వచ్చింది. ఆ వర్షం వచ్చిన రోజు నాకు చాలా బాధ అయింది, అమ్మగారికి నాకు బాధ అయింది. మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, వర్షం వస్తే ఏంటి పరిస్థితి అని పిల్లలు అమ్మగారు నేనే పిల్లల తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసినాం. ఎక్కువగా ఎవరి కోసం ప్రార్థన చేసినా తెలుసా ప్రియులారా? నిజంగా చెప్తున్నాను, మీ సంఘ బిడ్డలందరి కోసం ప్రార్థన చేశాను. చప్పట్లు కొట్టండి. సంఘ బిడ్డల కోసం ఎందుకు ప్రార్థన చేశానో తెలుసా ప్రియులారా? నాకు తెలుసు, సేవలు నేను అన్ని అనుభవించి ఉన్నాను, నేను కొత్తదేం కాదు, అమ్మగారు కూడా అనుభవించింది. సంఘం కోసం ఎందుకు ప్రార్థన చేసిన తెలుసా? ఒక కార్యక్రమం జరుగుతుంటే ఈ సంఘం మైండ్ సెట్ అంతా మారిపోద్ది. అందుకే నేను అయ్యా సంఘస్థులందరికీ కోపాలు ఉండకుండా సంఘస్థులందరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకునే విధంగా, ఒకవేళ పాట పాడే సమయం లేకపోయినా, ప్రార్థన చేసే సమయం లేకపోయినా, స్టేజీ మీదకి పిలవబోయే సమయం లేకపోయినా వాళ్ళు అర్థం చేసుకుని ఓర్చుకునే మనసు దయచేయండి అయ్యా అని ప్రియుల దీనికి ఎందుకంటే సంఘంగా సేవకులుగా కలిసి ప్రార్థన చేస్తే, దేవుడు మీటింగ్ పెడితే మన శత్రువైనా ఈరోజైనా అపవాది కన్నెర చేసి ఏమైతే సార్ చూసిన అమ్మ పాస్టర్ ఆమెకే పాటకి ఇచ్చింది కానీ నాకు పాటకి లేదు, చూసిన ఆమెనే స్టేజ్ మీద పిలిచింది కానీ నన్ను స్టేజ్ మీద పిలవలేదు. ఇది మన మైండ్లో అపవాది తట్టుతూనే ఉండిద్ది. చూసిన అమ్మాయి ఆమెకు షేర్ ఇప్పించింది, నాకు షేర్ ఇప్పిలేదు. చూసిన అమ్మ ఆమెకు ఒక శ్రద్ధ ఇచ్చింది, ఒక షేర్ ఇచ్చిండు, నాకు ఆ శ్రద్ధ ఇవ్వలేదు, షేర్ ఇవ్వలేదు. ఇది ఎవరు తట్టుతున్నారు మన మైండ్లో? అపవాది. మనం చేసే కార్యక్రమం అంతా ఎవరిది? దేవుడిది. ఎవరికి మహిమ రావటం చేస్తున్నాం? దేవుడికి మహిమ రావటానికి. మనం వచ్చిన ప్రజలకేంటి? దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకోవటానికి మనం అంతా కలిసి చేస్తున్నాం. ఈ కలిసి చేస్తున్న ఈ కుటుంబం, కలిసి చేస్తున్న సంఘంలోనే మరి భేదాలు వస్తే, అసూయ వస్తే, స్వార్థాలు వస్తే, పగలు వస్తే, శత్రువులు వస్తే, అక్కడ పాయింట్ ఏంటంటే దేవుడు పనంతా ఆగిపోద్ది. అందుకనే ప్రియులారా, నేనే దక్కించుకున్నాను. ఎప్పుడైనా గమనించిన పిల్ల, మనం పాట పాడకపోయినా, ప్రార్థన చేయకపోయినా, స్టేజీ మీద పిలవకపోయినా మనం చేసే కార్యక్రమం ఏంటో మన పరమ తండ్రి చూస్తున్నాడు. చెప్పండి కదవా, మన పరమ తండ్రి చూస్తున్నాడు.
నువ్వు ఆ మీటింగ్లో ఎంత పని చేసేది దేవుడు చూస్తున్నాడు. ఆ పనిలో ఎంత కష్టపడ్డావో దేవుడు చూస్తున్నాడు. ఆ పని కొరకు నువ్వు ఎంత ధనాన్ని ఇస్తుంది దేవుడు చూస్తున్నాడు. ఆ పనిలో ఎంతగా నీ కుటుంబాన్ని పక్కన పెట్టి నీ పిల్లలు బట్టి దేవుడు పరిచర్య చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు మర్చిపోడు ప్రియులారా. చప్పట్ల కొడదాం ప్రియులారా. మనం అనుకోవచ్చు, నేను కూరగాయలు కోసాను కదా, నేను పొయ్యి మంట చేశాను కదా, గిన్నెలు కడిగాను కదా, ఏ మిగతా వాళ్ళు రాలేదంటే రాకపోతే వాళ్ళ కర్మ, వచ్చిన వాళ్ళు ధన్యులు ప్రియులారా. చప్పట్లు కొడదాం ప్రియులారా. హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రియులారా, ఈ రోజు ప్రియులారా సంఘములో భేదాలు ఉండొద్దు, సంఘములో శత్రుత్వం ఉండకూడదు ప్రియులారా. అందుకని మీకు ప్రారంభ వాక్యం చెప్పాను. ఏ వాక్యం ఒకసారి చదవండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తాను తాను మనం హెచ్చించుకుంటే ఎలా హెచ్చించుకుంటాం అంటే, అబ్బా నేనే బాగా పాట పాడగలను, నేనే బాగా ప్రార్థన చేయగలను, నేనే గొప్పగా పరిచయం చేయగలను, అబ్బా నా గొంతే బాగుంది, నేను వీరుని సూర్యుడిని అని నువ్వు విర్రవీగితే నిన్నేం చేస్తున్నాడు దేవుడు? బుస్సులని బోర్వ పొంగిది ఒక్కసారి పిన్నిసి తీసుకొని కూర్చుంటే తుప్పుకొని అయిపోద్ది. ఇది కాదు దేవుడు చూసేది. నీవు పాట పాడినా, ప్రార్థన చేసినా, వాక్యం చెప్పినా అసలు నీలో తగ్గించుకునే మనసు ఉండాలి. ఏ మనసు ఉండాలంటమ్మా? తగ్గించుకునే మనసు ఉండాలి. కొద్ది ముందుకు రండి. తగ్గించుకునే మనసు ఉండాలి ప్రియులారా. ఈరోజు మనం అనుకుంటాం ప్రియులారా, మనం చేసే ప్రతి పరిచర్య ఇదిగో నువ్వు దేవుడు నామంలో చేశావు కాబట్టి ఆ దేవుడు నామంలో నిన్ను దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. ఆకాశమందుండి దేవుడు చూస్తాడంట. ఒక మాట చూద్దాం. ఆ మాట ఆ కీర్తన చూడండి ప్రియులారా, కీర్తనలో 33వ అధ్యాయము 13వ వాక్యం. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ చాలు.
కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఇది ఎవరు కనిపెడుతున్నారంటే మన దేవుడు కనిపెడుతున్నాడు. బెండకాయలు కోసేవాని, కొత్తిమీర కోసేవాని, టమాటాలు కోసేవాని, చికెన్ కోసేవాని, పొయ్యిలో కట్టలు పెట్టేవాళ్ళని, పొయ్యి కొండలో తెచ్చేవాళ్ళు. ఎవరు చూస్తున్నారు ఇది? ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. అయ్యో నా బిడ్డలు ఇంత పని చేస్తున్నారు, ఇన్ని డబ్బులు ఇచ్చి ఇంత కష్టపడుతున్నారు కదా, వీళ్ళకి నేనే ఏదో ఒక సహాయం చేయాలన్న మనసు ఎవరికి ఉండేది? దేవుడికి ఉండేదా? ప్రజలకు ఉండేదా? దేవుడికి ఉండేది. ఎవరి నామంలో మనం పనిచేశాము? దేవుడు నామంలో పనిచేశాం.
ప్రియులారా, అందుకే నేను ఎప్పుడు చెప్తా, మన మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మాటల వైపు అసలు మనం లెక్క చేయొద్దు ప్రియులారా. ఎందుకంటే మనం చూస్తున్న దేవుడు ఒక్కడే, మన పిలిచిన దేవుడు ఒక్కడే. ఆయనకి మాత్రం మనం భయపడదాం, ఆయనకి మాత్రమే లోబడదాం ప్రియులారా. నిజంగా మీకు చెప్తాను ప్రియులారా, మన గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. చాలా అద్భుతమైన మెసేజ్ వాక్యాన్ని నేను సిద్ధపడ్డాను. మామూలుగా సిద్ధపడలా, ఎందుకంటే వచ్చిన ప్రజలకి మంచి మాట అందించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఎంత ప్రేరేపించినప్పటికీ ప్రియులారా, అప్పటికే సమయం చాలా ఓవరైపోయింది కాబట్టి నేనే ఆపుకున్నాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియటానికి, మీకు అర్థం కావటానికి. ఎందుకంటే మీ మనసులో కూడా కొద్ది కలవరింపు ఉండిద్ది, మీ మనసులో కూడా కొద్ది సందేహం ఉండిద్ది. అయ్యగారు పాట పాడటానికి సమయం లేదు, వాక్యం చెప్పటానికి సమయం లేదు, సాక్ష్యం పంచుకోవటానికి సమయం లేదు, స్టేజీ మీదకు నన్ను తెలియదు, అసలు ఆ జనాలు అసలు నన్ను మర్చిపోయిండు అయ్యగారు అనుకుంటాం. కానీ ప్రియులరా, అందరూ నాకు గుర్తే ఉన్నారు, అందరూ నాకు గుర్తు. ఎవరు పని చేసేదో ఎవరు పని చేయదో నాకు ఆల్రెడీ తెలుసు. అవునా? నా వెనక కూర్చున్నా, నా పక్కన కూర్చున్నా, ఈ పాస్టర్ గారికి మైండ్ చాలా అండి, కాసిందే బెరగొడ్లు కానీ బుర్ర చాలా పెద్ద బుర్ర ఇది. ఏమండి, గేదెల పొద్దు మీకు సాయంత్రం కల్లా అది ఏం చేసింది, నెవరేసింది. నేను పొద్దాకలు మీటింగ్లో ఉన్నా ఎక్కడున్నా సాయంత్రం కల్లా నెవరేస్తా. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎటువంటి వాళ్ళు. ఏమండి, గేదె ఊగినే మేసు చట్నే ఉండిద్దా, నెవరేసింది. నేను కూడా ఆలోచన చేస్తా, ఈ పరిచయంలో ఎవరు ఎంత కష్టపడ్డది, ఎంత పని చేసేది. పిల్లల చదువు లేదు కానీ జ్ఞానం అయితే ఉంది, చదువు లేదు కానీ అర్థం చేసుకునే మనసు ఉంది, చదువు లేదు కానీ ప్రేమించే మనసు ఉంది, చదువు లేదు కానీ ఇలువిచ్చే మనసు ఉన్నది, చదువు లేదు కానీ కష్టపడే వాళ్ళని ఆదుకోవాలన్న గుణం మాత్రం మాకుంది ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నేను ఒకటే చెప్తా, దేవుడు పని మనం ప్రారంభించినప్పుడు ఎవరు ఆ దేవుడు పనిలో పాల్గొన్నారో, ఎవరు ఆ దేవుడి పనికి ధనమిచ్చారో, ఎవరు ఆ దేవుడి పనిలో పని చేస్తున్నారో దేవుడు వారిని మర్చిపోరు. చెప్పండి మా ప్రియులారా, దేవుడు వారిని మర్చిపోరు. ఎందుకంటే ప్రియుల, ఈరోజు మన సంఘస్థులు చేసిన పనిని ప్రియుల దగ్గర దగ్గర ప్రియులారా 350 ఇస్త్రాకులు తెచ్చానండి. ఎందుకంటే రేత్రి ఏ టైం అయితే ఎలా ఉండిందని ప్రియుల 350 ఇస్త్రాకులు తెచ్చినప్పుడు అంతమంది ప్రజలకి మనం భోజనం పెట్టినామంటే ఇది గొప్ప కార్యం కదా ప్రియుల. చప్పట్లు కొడదామా ప్రియుల? సంఘంలో ప్రియుల ప్రేమలో తెలియజేయాలని, మన కాలనీలో ఉన్న వారికి, మన డబుల్ బెడ్రూమ్ ఉన్న మన గ్రామం రక్షించబడాలని ఆశతో ఆలోచిస్తున్న ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని నిజంగా మనందరం కలవబట్టి ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిగించాం. చప్పట్లు కూడా ప్రియులారా, మీ ద్వారాగా నా ద్వారాగా దేవుణ్ణి మహిమపరుచుతున్న ప్రియులారా. ఇక్కడ మీరు డబ్బులు ఇచ్చారా డబ్బులు ఇవ్వరా ఇవన్నీ నాకు నథింగ్ ప్రియులారా. ఎందుకంటే దేవుడు పని దేవుడే చూసుకుంటాడు. ఇచ్చిన వారిని మర్చిపోడు, ఈయన వారిని కూడా మర్చిపోడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యెహోవా భూలోకం వైపు తన నివాస స్థలములో నుండి ఆయన చూస్తున్నాడు. ఎక్కడ నుండి చూస్తున్నాడంట? ఆకాశంలో నుండి. ఎవరిని చూస్తున్నాడంట? ఎందుకంటే ప్రియులారా, ఎక్కడి నుంచి చూస్తున్నాడు మన దేవుడు? ప్రియులారా, ఎన్నిసార్లు కొట్టు కలిగిపోయింది కూడా దేవుడు చూస్తున్నాడు. కుర్చీలు దూడ్చేది, కుర్చీలు వేసేది, సాపలు వేసేది అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఇది ఎవరి పని అంట? దేవుడు పని. దేవుడు చప్పట్లు కొడుతుంటే ప్రియులారా, ఆయన ఎంతగా నేను దీవించాలి. ఆయన పని చేసే ప్రతి ఒక్కరిని ఆయన మర్చిపోడు. ఆయన పని చేయని వాళ్ళ పనులు ఎట్టుంటే మనకు తెలుసు ప్రియులారా. కుర్చీలు వేసి, స్టేజీలు కట్టి, బాక్సులు పెట్టి, సౌండ్ సిస్టమ్ పెట్టేదాకా పాటలు పాడే బ్యాచ్ కూడా ఉంటారు. ఏమంటే జనాలు రానప్పుడు ఒక్క పాట పాడమంటే పాడతారా? పొరపాటు పాట పాడాలంటే జనం ఉండాలి, పాట పాడాలంటే సౌండ్ సిస్టమ్ ఉండాలి, పాట పాడాలంటే ప్యాడ్ ఉండాలి, ఈ పాట పాడాలంటే వీడియో కూడా ఉండాలి. ఈరోజు అట్లా అలవాటు అయిపోయి పాటలు పాడేవాడు. నువ్వు ఎవరి కోసం పాట పాడాలి? ఎవరి కోసం పాట పాడాలి? దేవుడి కోసం పాట పాడతావా? జనం కోసం పాట పాడతావా? దేవుని మహిమపరచడానికి పాట పాడతావా? జనం వచ్చినాక పాడతారే అంటే ఇది ఏంటంటే జనం కోసం నువ్వు పాడేది, జనం కోసం ప్రార్థన చేసేది, జనం కోసం ఆ వాక్యం చెప్పేది. నీ ద్వారాగా దేవుడికి మహిమ రావాలంటే జనం వచ్చినా రాకపోయినా, మైక్ సిస్టమ్ మంచిగున్నా లేకపోయినా, కీప్యాడ్ మంచిగున్నా లేకపోయినా, నువ్వు పాడవలసిన పాట నీ నోటుకుంటా నువ్వు పాడితే దేవుడు వింటాడు. చెప్పండి కదా ప్రియులారా, దేవుడు వింటాడు. ప్రియులారా, దేవుడికి తెలియదా? మీకు ఒక్కసారి చెప్తారు ప్రియులారా, గొంతు లేని వారు, నాలుక లేని వారు, మూగవారిని చూడండి ఎంత బాధపడుతున్నారు. దేవుడు మనకి ఇచ్చాడు కదా, మనకి ఇచ్చినప్పుడు ఎందుకు నిర్లక్ష్యంగా వెనక ముందు ఆడుతూ ఆడదు. దేవుడు నాకు పాటలు పాడే తలంతిచ్చిన పాటలే పాటలు. ప్రార్థన చేసే అవకాశం వచ్చిందా? ప్రార్థన చేయటమే. పేరు పెట్టే అవకాశం వచ్చిందా? పేరు పెట్టడమే. భోజనం పెట్టే అవకాశం వచ్చిందా? భోజనం పెట్టడమే. ఇతరకులు అయ్యే అవకాశం వచ్చిందా? ఇతరకులు వేయటమే.
ఏ పని చేసినా ఆ పని ద్వారాగా దేవుడికి మహిమ వస్తుంది. చప్పట్లు కొడదాం ప్రియులారా. ఇది పాస్టర్ గారిది, పాస్టర్ గారిది కాదు, ఇది మనందరిది. ఇది అందరు మనందరం కలిస్తేనే ఆ కార్యక్రమం అంత ఘనంగా జరిగించాం ప్రియులారా, అంత ఘనంగా జరిగించాం ప్రియులారా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మన దేవుడు చూస్తున్నవాడు.
మీరు చేసిన కార్యమును,
మీరు చేసిన కార్యాలు,
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
మీరు పరిశుద్ధకు ఉపచారం చేయుట,
ఇంకను ఉపచారం చేయించుచుండుట చేత,
ఇంకా ఉపచారం చేయుట చేత
తన నామమును బట్టి చూపిన ప్రేమ
తన నామములో చూపించిన ప్రేమను బట్టి మర్చిపోటకు చప్పట్లు కొడదాం ప్రియులారా.
మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
పరిశుద్ధులకు ఉపచారం చేసే విషయంలో, పరిశుద్ధులకు పరిచయం చేసే విషయంలో మీరు చూపించిన ప్రేమ, మీరు చేసిన త్యాగము, మీరు పాట పాడినా, ప్రార్థన చేసినా, పరిచయం చేసినా, కానుకలు ఇచ్చినా, దశభాగం ఇచ్చినా, ధనం ఇచ్చినా, ఏ పని చేసినా ఆ పనిని మర్చిపోటకు నేను అన్యాయస్తునే కాదు. మీరు ఏది చేసినా నేను మర్చిపోటకు అన్యాయస్తునే కాదు అని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. ఈరోజు మనం చేసిన ప్రతి పని కూడా మర్చిపోటకు దేవుడు అన్యాయస్తుడు కాదు ప్రియులారా. ఈరోజు ప్రియులారా, మనం ఉన్న కొద్ది కుటుంబాలైనా దేవుడు నామాన్ని మహిమకరంగా, గొప్పగా, ఘనంగా మన వైఎస్ఆర్ కాలంలో జరిగించిన ప్రియులారా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా.